నమస్కారం. వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా మనం మాఘ పౌర్ణమి యొక్క విశేషతని, విశిష్టతని మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. అది మనకు రేపు అనగా 24వ తారీఖు శనివారం నాడు మాఘ పౌర్ణమి అయింది. ఈ మాఘ పౌర్ణానికే మరొక పేరు మహామాఘి అని కూడా అంటారు. మొత్తం సంవత్సరానికి 12 పౌర్ణములు వస్తాయి. ఈ 12 పౌర్ణములలో 11వ పౌర్ణమిగా మనకు ప్రతి సంవత్సరము ఈ మాఘ పౌర్ణమి వస్తుంది. ఇది హిందూ క్యాలెండర్ ప్రకారం 11వ నెల అవుతుంది. అయితే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి సనాతన ధర్మంలో ఎంతో విశేషమైన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇది మాఘమాసంలో వస్తుంది కాబట్టి దీనిని మహామాఘి అని, మాఘ పౌర్ణమి అని కూడా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజున ప్రధానంగా అందరూ సముద్ర స్నానం అంటే సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఏది కుదరని వాళ్ళు ఇంట్లోనే పంపు కిందో బావిలోనో కాసిని గంగాజలాన్ని పోసుకుని స్నానం ఆచరిస్తారు. ఇలా స్నానం చేయడం వల్ల ఎంతో పవిత్రత చేకూరుతుంది. అయితే స్నానం చేసేటప్పుడు మనం ఒక శ్లోకాన్ని పఠించుకుంటూ స్నానం చేయాలి. దుఃఖ దారిద్ర్య నాశనాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరో మధ్య మాఘే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన మే దేవ యథోక్త ఫలదో భావః. దుఃఖ దారిద్ర్య నాశనాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరో మధ్య మాఘే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన మే దేవ యథోక్త ఫలదో భావః. ఈ శ్లోకం దాని అర్థాన్ని మనం తెలుసుకుందాం. అంటే దుఃఖము, దారిద్ర్యము, పాపము నశించడానికి ఈ పవిత్రమైన మాఘ స్నానం చేయుచున్నాను. నా యొక్క పాపాలన్నీ తొలగించు దేవుడా, గోవింద, అచ్యుత, మాధవ అని చెప్పి ఈ స్నానం యొక్క యథోక్త ఫలాన్ని నాకు అనుగ్రహించు శ్రీమన్నారాయణమూర్తి అని చెప్పి మనం ప్రార్థిస్తూ ఆ స్నానాన్ని మనం ఆచరిస్తే మనకు స్నాన ఫలితం దక్కుతుంది అని పురాణాల ప్రకారం తెలియచున్నది. అయితే బ్రహ్మ ముహూర్తంలో జలాలన్నీ కూడా మనం చేసే బ్రహ్మహత్యా పాతకాలు కానీ సురాపానం లాంటి మహాపాతకాలు కానీ పోగొట్టి పవిత్రులుగా చేయడానికి నదులలోనూ సముద్రాలలోనూ అందరి దేవతలు కూడా సంసిద్ధంగా ఉంటారు అట. అలా సంసిద్ధంగా ఉన్న బ్రహ్మ ముహూర్త సమయంలో మనం స్నానం ఆచరిస్తే ఆ ఫలితము ఏదైతే ఉందో మన బ్రహ్మహత్యా పాతకం, సురాపానం లాంటి మహాపాతకాలు కానీ మనం చేసే ఎటువంటి పాపాలైనా కూడా నివృత్తి అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మాఘ పౌర్ణమి శుభముహూర్తం ఎప్పుడున్నది, మాఘ పౌర్ణమి అసలు దాని విశేషత ఏంటి, అది ఎలా పూజించాలి అనేది కూడా మనం ఒక చిన్న విధి విధానంగా తెలుసుకుందాం. ఆగమం అంటే రావడం. ఆగమం అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపచేయునది అనే అర్థం కూడా వస్తుంది. అంటే మనకి పాపాలన్నీ తొలగించేది కనుకనే ఈ మాఘమాసానికి, అందులోనూ మాఘ పౌర్ణానికి అంత విశిష్టత, అంత ప్రాధాన్యం లభించింది. మాఘ పౌర్ణమి రోజున పురాణాల ప్రకారం మనకి గౌరీదేవి జననం జరిగినట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజున స్వయంగా గంగయందు నివసిస్తాడట. ఇది కూడా మనకి పురాణాల ద్వారానే తెలుస్తున్నది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పుణ్యనదుల్లో స్నానం ఆచరించటానికి అంత ప్రాముఖ్యతను చూపిస్తారు. సముద్రంలో కానీ వారి వారి గృహాల్లో కానీ గంగాజలం కొంచెం నీళ్ళల్లో పోసుకుని శ్రీ మహావిష్ణువును గంగమ్మను స్మరిస్తూ తలస్నానం ఆచరించాలి. మాఘ పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించిన వాడికి శ్రీమన్నారాయణుడి, సూర్య భగవానుడి, గంగానది లో తర్పణాలు వదిలిన వారికి కలిగేంత పుణ్యం కలుగుతుంది అని మనకి మాఘపురాణంలో కూడా తెలియజేస్తుంది. ఈ మాఘ పౌర్ణమికి ఇంత విశేషమైన ప్రాధాన్యత ఉన్నది కాబట్టి ఈ రోజున మనం మాఘమాస సముద్ర స్నానం ఈ మాఘమాసంలో అందరూ కూడా సముద్ర స్నానాల్ని ఆచరిస్తూ ఉంటారు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.